కార్యక్రమాన్ని ప్రారంభించే ముందుగా గురువు గారికి వందనాలు తెలియచేసుకుంటూ, మరి ఈరోజు ఈ జూమ్ సెక్షన్లో పాల్గొన్న అందరికీ ధన్యవాదాలు. మరి ఈరోజు మరికొన్ని విషయాలు తెలుసుకుందాం. ఎందుకంటే మరి ఇప్పుడు ప్రపంచమంతా ఏ కులంలో పుడితే ఆ కులం పేరే మాది ఈ కులం, మాది ఈ కులం అని చెప్పుకుంటూ ఉన్నారు. కానీ bhagavad gita ప్రకారం కృష్ణ భగవానుడు గుణాలను బట్టి కులాలని ఏర్పరచడం జరిగింది. అందుకే చాతుర్వర్ణ్యం మయా సృష్టం గుణకర్మ విభాగయే అని చెప్పాడు. నాలుగు కులాలు గుణాలను బట్టి విభజించాను అని చెప్పాడు. మరి అయితే ఏ గుణంలో ఉన్నవాడిని శూద్రుడు అంటాడు? మరి ఈరోజు మనం ఏ గుణంలో ఉన్నవాడిని క్షత్రియుడు, ఏ గుణంలో ఉన్నవాడిని మరి వైశ్యుడు, ఏ గుణంలో ఉన్నవాడిని శూద్రుడు అంటారు? మనం కొద్దిగా తెలుసుకుందాం. బ్రహ్మజ్ఞానం పొందిన వాడిని బ్రాహ్మణుడని, క్షేత్రాన్ని కాపాడేవాడు క్షత్రియుడని, అంటే ఈ భూమిని. మరి అలాగే వ్యవసాయము, గోరక్షణ చేసిన వాళ్ళని వైశ్యులని, సేవ చేసే వాళ్ళని శూద్రులని చెప్పడం జరిగింది. సేవ అంటే పనులు చేయడం. ఈ విధంగా విభజించడం జరిగింది. మరి ఈ విధంగా మనం చూసుకుంటే ఇప్పుడు కులాల వ్యవస్థ వచ్చి వర్ణాల వ్యవస్థ పోయి కులాల వ్యవస్థ వచ్చింది. కులంలోకి తీసుకొచ్చారు. బ్రాహ్మణ కులంలో పుడితే బ్రాహ్మణుడని, వైశ్య కులంలో పుడితే వైశ్యుడని, క్షత్రియ కులంలో పుడితే క్షత్రియుడని, మరి ఈ విధంగా మరి కులాలని తీసుకొస్తున్నారు. కానీ ఇప్పటికీ కూడా మనం ఆత్మజ్ఞానం పొందే వరకు కూడా మనందరము కూడా ఆ అభిప్రాయంతో పెరిగాము. కానీ ఆత్మజ్ఞానం, బ్రహ్మజ్ఞానం పొందినప్పుడు భగవంతుడి దృష్టిలో కులాల కంటే ప్రాముఖ్యత గుణాలకే ఉంటుంది అనే విషయం మనం తెలుసుకున్నాం. ఎందుకంటే భగవంతుడి దృష్టిలో పనులను బట్టి గుణాలను బట్టి విభజిస్తే మనము అవి కులాలుగా మార్చుకుని భేదాభిప్రాయాలు పెంచుకుంటున్నాం ఒకళ్ళ మీద ఒకళ్ళు. అయితే ఇక్కడ ఒక్కొక్కరి గురించి చెప్తూ వాళ్ళ లక్షణాలు ఏంటి, వాళ్ళు ఏ గుణంలో ఉంటారో చెప్పారు. అందుకే మనము శూద్రత్వం, విప్రత్వం, బ్రాహ్మణత్వం అని మూడుగా విభజించుకుంటే, మరి ఇప్పుడు వ్యవసాయము అన్నది, సేవ అన్నది చాలా తక్కువగానే ఉంది కాబట్టి మనకి కావాల్సింది ఈ మూడే ఎక్కువగా మరి ప్రపంచంలోనే ఉంది. మనం నేర్చుకోవాల్సింది కూడా ఉంది. శూద్రత్వం అంటే వీళ్ళు ఎక్కువ తమో గుణంలో ఉంటారు. వీళ్ళు శుచి శుభ్రత పాటించడం తక్కువ, అశ్రద్ధ ఎక్కువ. శుచి శుభ్రత లేని చోట మన పూర్వీకులు చెప్తూ ఉండేవారు, లక్ష్మీదేవి కొలువై ఉండదు శుచి శుభ్రత లేకపోతే. మరి భగవద్గీతలో కూడా కృష్ణ భగవానుడు నాకు ఎవరంటే ఇష్టలు అంటే అనపేక్ష శుచిద్దేక్ష ఉదాసీను గత వ్యధ సర్వారంభ పరిత్యాగి ఏ భక్త సమే ప్రియ అని చెప్పాడు. దేని మీద అపేక్ష లేనివాడు, శుచిగా ఉండేవాడు. రెండో పాయింట్ అంటే శుచి అంటే స్నానపానాదులు, శరీరాన్ని శుచిగా ఉంచుకోవడమే కాదు, ప్రతి పని శుచిగా చెయ్యాలి, శుభ్రంగా చెయ్యాలి. అందుకే శుచి అన్నది బాహ్య శుచి అయితే శుభ్రతగా ఉంచుకోవడం అన్నది అంతర్శుచిలోకి వస్తుంది. బాహ్య శుచి అంటే స్నానం చేయడమే అనుకుంటాం. మరి అంతర్శుచి అంటే మనసుని, బుద్ధిని, చిత్తాన్ని ఏ కల్మషాలు లేకుండా శుభ్రతగా ఉంచుకోవాలి. ఇప్పటికి చాలామందిని మనం చూస్తూ ఉంటాం. పూర్వకాలంలో వంట చెయ్యాలన్నా ఏ పని చెయ్యాలన్నా మరి మడి అనే పేరుతో శుచిని శుభ్రతని పాటిస్తూ మరి వంట పొయ్యి దగ్గరికి వెళ్ళారంటే స్నానం చెయ్యకుండా వెళ్ళేవారు కాదు. పూజ ఇప్పటికైనా చేస్తున్నారనుకోండి, మరి ఆ శుచి ఎందుకు అంటే వంట చేస్తున్నప్పుడు ఇప్పుడు అది మంటలా భావిస్తున్నారు. కానీ పూర్వం వాళ్ళకి తెలిసినా తెలియకపోయినా అన్నిటిలోని దైవత్వాన్ని చూసి అది శుభ్రంగా ఉండాలనుకునేవారు. మరి పొయ్యి వెలిగించేటప్పుడు అగ్నిదేవుడికి నమస్కారం అని దండం పెట్టుకుని వంట చేసేవారు. మరి ఇప్పుడు తెలివితేటలు మితిమీరి ఇప్పుడు పూర్ణమైన జ్ఞానం లేక అక్కర్లేనివన్నీ ఇది అవసరం లేదు అనుకుంటూ, ప్రతిదీ అక్కర్లేదు అనుకుంటూ, శుచ శుభ్రత అనుకుంటూ మరి చాలా మటుకు వేషం బాగానే వేస్తున్నారు, కానీ భావం మాత్రం అశుభ్రతతోటే ఉంటుంది. వీళ్ళంతా తమో గుణ ప్రధానులే. చాలామంది ఇప్పుడు వంట చేసి స్నానం చేస్తారు, కానీ మీరు స్నానం చేసి వంట చేయండి, దాని రుచికి తర్వాత దీని రుచికి చాలా తేడా ఉంటుంది. మరి ఆ విధంగా శుచిని పాటించకుండా ఉండేవాళ్ళు భగవంతుడికి ఇష్టలే కాదట. కానీ తమో గుణ ప్రధానంగా ఉన్న ఈ శూద్రత్వం ఉన్న వాళ్ళని ఈ విధంగా శుచి శుభ్రత పాటించరు అని చెప్తూ ఉంటారు. మరి వీళ్ళకి కోరికలు కూడా ఎక్కువే ఉంటాయి. ఎందుకంటే వీళ్ళు అంతర్దృష్టి, ఆత్మదృష్టి వీళ్ళకి ఉండదు కాబట్టి బాహ్య ప్రపంచాన్ని చూస్తూ అలా ఉంటే బాగుంటుంది అని ఎక్కువ కోరికల్ని పెంచుకుంటారు. అది శారీరక కోరిక అవనివ్వండి, మానసిక కోరికలు అవనివ్వండి, కోరికలు ఎంత ఎక్కువగా ఉంటాయో భగవంతుడికి అంత దూరం అవుతారు. గమనిస్తే కోరికలన్నీ కూడా ప్రాపంచికానియేనండి. ఈ కోరికలు ఎక్కువగా ఉన్న ఈ ప్రాపంచిక కోరికలు అంటే వీళ్ళు ఖచ్చితంగా తమో గుణంలో ఉన్నట్టే. కొంతమంది వాళ్ళ కోరిక తీరడం కోసం ఎదుటి వాళ్ళని బాధ పెడుతూ ఉంటారు, కష్టపెడుతూ ఉంటారు. నీచమైన పనులు చెయ్యడానికి కూడా దిగజారిపోతూ ఉంటారు. అబద్ధం అంటే మామూలుగా అయినా ఎదుటి వాడిని చంపైనా నా కోరిక తీర్చుకోవాలి అనే అంత నీచంగా ప్రవర్తించే వాళ్ళు ఇప్పుడు భూమి మీద మనం చాలా మందిని చూస్తున్నాం. తనకు అడ్డైన వాడిని వేసేయడం, తన మాట విన వాళ్ళని హింసించడం, ఈ విధంగా మనం చాలా చూస్తాం. మరి ఇలాంటి వాళ్ళకి సత్యము ధర్మము తెలియదు, దానం అసలే ఉండదు, ఈ మూడు ఉండవు. వీళ్ళకి త్యాగబుద్ధి కూడా ఉండదు. వాళ్ళ స్వార్థం కోసం బతికే వాడికి త్యాగబుద్ధి ఎక్కడుంటుంది? ఇలా ఈ గుణాలు ఈ లక్షణాలు ఉన్నవాడిని శూద్రత్వం ఉంది అంటారు. అంటే ఏంటి? వీడు బ్రాహ్మణ కులంలో పుట్టినా హింసతో కూడిన ప్రవృత్తి ఉన్న మూలాన్ని వీడు ఎంత గొప్ప కులంలో పుట్టినా ఇలాంటి వాళ్ళని శూద్రుడే అంటాడు అని మహాత్ములు మనకి చెప్పడం జరిగింది. ఎందుకు ఇవన్నీ మనకు జాగ్రత్తలు చెప్తారు అంటే, భగవంతుడికి దగ్గరికి చేర్చేది సాత్వికం, శుద్ధ సాత్వికం కాబట్టి తమో గుణం ఉండకూడదు, ఈ లక్షణాలు ఉండకూడదు. అందులోకి సాధన చేసేవాళ్ళు ఇంకా ఇంకా జాగ్రత్తగా మనం గుణాలను మార్చుకుంటూ ఇలా ఉండాలి అనే మనకి ఇట్లాంటివన్నీ చెప్పడం జరిగింది. ఈ శూద్రత్వాన్ని వదులుకోవాలి మనం. గొప్ప కులంలో పుట్టే మేము గొప్పవాళ్ళమై అనుకోవడం కాదండి. ఆ గొప్ప కులంలో పుట్టిన గొప్ప కులము యొక్క లక్షణం ఉంటేనే మరి ఇలాంటి గుణాలు ఉంటే ఎంత గొప్ప విప్రులలో పుట్టిన శూద్రత్వంతో ఉన్న వాళ్ళే అని చెప్పడం జరిగింది. ఇక రెండవది విప్రత్వం. ఈ విప్రత్వం అంటే వీళ్ళకి దైవభక్తి చాలా ఎక్కువగానే ఉంటుంది. వీళ్ళు శాస్త్రాలు చదువుతూ ఉంటారు, అధ్యయనం చేస్తూ ఉంటారు, మరి ఎన్నో నేర్చుకుంటూ ఉంటారు. అవి నేర్చుకుని చదువుతున్నప్పుడు చాలా ఆనందం ఉంటూ ఉంటుంది వాళ్ళకి. పక్కవాడి గురించి కొంతైనా ఆలోచిస్తారు, దాన ధర్మాలు చేస్తారు, వీళ్ళకి ఊరికి మంచి చెయ్యాలని చూస్తూ ఉంటారు. అంటే ఇక్కడ మనం గమనిస్తే విప్రత్వం అన్నది మంచి గుణాలు, సత్వగుణం వచ్చి కొంచెం మంచి చెయ్యాలని ఆలోచన ఉండి అందరికీ శారీరక సేవలు చేస్తూ ఉంటారు. వాళ్ళకి అంతవరకే తెలుసు. ఎందుకంటే ఎక్కువ మన దాంట్లో మన శాస్త్రాల్లో దానం, నిష్కామ కర్మ, చూడండి చాలా మటుకు మన గుళ్ళల్లో భగవంతుడి ప్రీత్యర్థం అని చదువుతూ ఉంటారు. అంటే భగవంతుడికి నచ్చే గుణం దానం, దాన గుణం ఉంటే భగవంతుడికి ఇష్టలవుతాము అని వీళ్ళు అంతవరకు ప్రయత్నిస్తూ ఉంటారు. ఒకటి శాస్త్రాలు చదవడం, దాన ధర్మాలు చేయడం, ప్రజలకి సాయం చేయడం, శారీరక పరమైన సేవలు చేయడం. మరి ఎప్పుడైతే ఇవన్నీ చేస్తూ ఉంటారో వీళ్ళు అసలు హింసకి ఇష్టపడరు. వీళ్ళ ప్రవృత్తి హింసా ప్రవృత్తి కాదు. ఎందుకంటే సత్వగుణంలోకి వచ్చాక హింసను దూరంగా ఉంటారు వీళ్ళు. అంటే వీళ్ళు ఎలా ఉంటారు అంటే చేతనైతే సాయం చేస్తారు, వాళ్ళు కష్టపడరు, వాళ్ళు చేయవలసిన సాయం అంతా చేస్తారు, కానీ హింస మాత్రం చేయరు. చేయలేకపోతే నోరు మూసుకుని ఊరుకుంటారు తప్పించి అంతకంటే ఎదుటి వాడికి నష్టం కలిగించరు, వాళ్ళ లాభం చూసుకుంటారు. ఇక్కడ వీళ్ళు చేసే దాన ధర్మాలు కానీ శాస్త్ర పఠనం కానీ ఇక్కడ వీళ్ళకి ధర్మం తెలుస్తూ ఉంటుంది. ఎప్పుడైతే గమనించండి, గొప్ప గొప్ప శాస్త్రాలు కానీ ఇలాంటివన్నీ bhagavad gita కానీ ఇవన్నీ చదివినప్పుడు అలాంటి వాళ్ళకి ప్రతి వాళ్ళకి ధర్మం కొంతైనా అర్థమవుతుంది. ఆ ధర్మం అర్థమైనప్పుడు ఎదుటి వాళ్ళని హింసించరు. ధర్మం అర్థం కానప్పుడు హింసిస్తూ ఉంటారు. మరి ఈ విధంగా వీళ్ళు విప్రత్వంలో ఉంటారు. మరి వీళ్ళు తక్కువ కులంలో పుట్టినా వీళ్ళు విప్రులే. అంటే మంచి గుణాలు ఉంటే వాళ్ళు విప్రులే. ఇక తర్వాత ఇంకా చూసుకుంటే బ్రాహ్మణత్వం.
ఇది వీళ్ళు సకల శాస్త్రాలు అధ్యయనం చేస్తారు. ఎప్పుడైతే ఇప్పుడు ఉపనిషత్తులు వేదాలు చదవనంతసేపు, శాస్త్రాలు చదవనంతసేపు ద్వైతంలో ఉంటారు ప్రతి వాళ్ళు. అవి ఎప్పుడైతే చదువుతూ ఉంటారో అప్పుడు అద్వైతంలోకి వస్తారు. ఎలా అంటే ఎప్పుడైతే ఉపనిషత్తు చదువుతారో ఈ జీవులన్నీ కూడా పరమాత్మ యొక్క స్వరూపాలే. మరి bhagavad gita చదివినప్పుడు వీళ్ళు అహమాత్మ గుడాకేశ అని ఎప్పుడైతే నేర్చుకుంటారో భగవంతుడు అన్ని జీవులలోని ఆత్మగా ఉన్నాడు అని తెలుసుకున్నప్పుడు ఇది చదివితే ఆనందపడేది విప్రత్వమైతే, ఒక Sadhguru వీళ్ళ జీవితంలోకి వచ్చినప్పుడు దాని అంతరార్థాలు బోధపడతాయండి. ఇలాంటి వాళ్ళు జీవితంలోకి సద్గురువులే వస్తారండి. ఆ సద్గురువుల వల్లే వీళ్ళు జ్ఞానమంతా నేర్చుకుంటారు. అప్పటి వరకు మరి నేను చేస్తున్నాననే భావన పోయి భగవంతుడికి ఇష్టం కాబట్టి నా చేత చేయిస్తున్నాడు అనే భావనలోకి వస్తుంది. అది పూర్వజన్మ సుకృతం, నేను గత జన్మలో చేసిన మంచి పని ఈరోజు నన్ను ఇంకా ప్రోత్సహిస్తున్నాడు భగవంతుడు, చెయ్యడానికి అవకాశం ఇస్తున్నాడు అని అనుకుంటూ ఇక్కడ ఈ బ్రాహ్మణత్వంలోనే సాధన, జ్ఞానం ఇవన్నీ నేర్చుకోవడానికి ఇష్టపడతారండి. కొంతమంది చూడండి మంచిగా ఉంటారు కానీ సాధనలోకి రాలేరు. తెలుసుకుంటారని అహం బ్రహ్మాస్మి అని తెలుసు, తత్వమసి అని తెలుసు, కానీ సాధన ఇంకా చెయ్యరు వాళ్ళు. మంచి పనులు చేస్తున్నాం కదా అని తృప్తిగా దాన ధర్మాలు చేస్తూ ఉంటారు. కానీ ఈ బ్రాహ్మణత్వం అంటే బ్రహ్మాన్ని తెలుసుకున్నవాడే బ్రాహ్మణత్వంలో ఉన్నవాడు, బ్రహ్మము కోసం పరితపించేవాడే, బ్రహ్మము కోసం ప్రయత్నించేవాడే బ్రాహ్మణుడు. మరి మనము సాధనంతా దేనికి చేస్తున్నాం? ఆరోగ్యం కోసము కాదు, సంకల్పాలు నెరవేరడానికి కాదు. ఏ పురాణము రాయలేదు, ఏ భగవద్గీతలోని ఇవ్వలేదు, ఏ ధర్మశాస్త్రాల్లోని కూడా ధ్యానం ఆరోగ్యం కోసం అని చెప్పలేదు. భగవంతుణ్ణి చేరడానికే ఈ సాధన అని చెప్పడం జరిగింది. అయితే వీళ్ళు ఎప్పుడైతే అందరూ ఆత్మలు అని తెలుసుకున్నారో ఎవరిని హింస పెట్టరు.
అహింసలో జీవిస్తారు. ఇప్పుడు చూడండి, మొదటి రకం వాళ్ళు శూద్రత్వంలో ఉన్న వాళ్ళకి దైవం మీద భయము భక్తి ఉండదు, అందుకే హింసలో జీవిస్తారు. విప్రత్వంలో ఉన్న వాళ్ళకి భగవంతుడు ఉన్నాడు అని భక్తిగా ఉంటారు కాబట్టి అహింసలో, ఎందుకంటే అది పాపము అని తెలుసు కాబట్టి వీళ్ళు అహింసలో జీవిస్తారు. మరి బ్రాహ్మణత్వంలో ఉన్న వాళ్ళు అందరూ ఆత్మస్వరూపులే, అందరూ భగవంతుళ్ళే అని తెలుసుకున్నారు కాబట్టి సృష్టిలో ఏ జీవిని హింస చెయ్యకూడదు అనే పెద్ద మనసుతో వాళ్ళు జీవిస్తూ ఉంటారు. గురువుల్ని గౌరవిస్తారు, పెద్దల్ని మహాత్ముల్ని గౌరవిస్తారు. ప్రతి దాని నుంచి నాకు అన్నీ తెలుసు అనే అహంకారం వాళ్ళకి లేకుండా ప్రతి దాని నుంచి వాళ్ళు నేర్చుకోవడానికి, ప్రతి వాళ్ళ నుంచి మీకు తెలుసు, దత్తాత్రేయులు సృష్టిలో ఉన్న 24 జీవుల నుంచి ఎన్నో నేర్చుకుని తాను ఒక పెద్ద గొప్ప బ్రహ్మజ్ఞానిగా మారాడు. అలాంటి వాళ్ళ ఎప్పుడు కూడా శాంతంగా నిశ్చింతగా బ్రహ్మ తేజస్సుతో వెలిగిపోతూ ఉంటారు. మరి వీళ్ళు తక్కువ కులంలో పుట్టినా శూద్ర కులంలో పుట్టినా ఎవరైతే ఆత్మజ్ఞానం బ్రహ్మజ్ఞానం నేర్చుకుంటారో వాళ్ళు బ్రహ్మర్షులే అవుతారు. బ్రాహ్మణత్వం పొందిన ప్రతి వాడు బ్రహ్మర్షుడు అవుతాడు. మరి మీరు చూస్తే విశ్వామిత్రుడు క్షత్రియ కులంలో పుట్టాడు, కానీ ధ్యానం చేసి జ్ఞానం పొంది బ్రహ్మత్వాన్ని పొంది బ్రహ్మర్షి అయ్యాడు. మరి వ్యాస భగవానుడు చేపల మత్స్యగంధి అంటే పల్లె చేపలు పట్టుకునే వాళ్ళ కులంలో పుట్టింది. అయినా ఆవిడ కడుపున పుట్టిన వ్యాస భగవానుడు ఎంత గొప్ప బ్రహ్మతత్వాన్ని ప్రపంచానికి అందించాడు, బ్రహ్మజ్ఞానాన్ని. మరి అలాంటి బ్రహ్మర్షి అయ్యాడు. అలాగే రత్నాకరుడు మరి వేటగాడు. మరి ఆయన కూడా నారద మహర్షి వల్ల ఈ ఆత్మజ్ఞానం అంతా తెలుసుకుని ఆయన కూడా గొప్ప మహాకావ్యాన్ని రాసి ప్రపంచానికి అందించాడు. అంటే ఏ తక్కువ కులంలో పుట్టినా పరమాత్మ మీద ఆసక్తితో సాధన చేస్తూ ఆత్మజ్ఞానం బ్రహ్మజ్ఞానం తెలుసుకుంటే బ్రాహ్మణత్వం పొంది బ్రహ్మర్షిగా ఎదగొచ్చు. అలాగా ఎప్పుడైతే సాధన వైపు మనసు వెళ్ళిందో వీళ్ళంతా బ్రాహ్మణులే అని శంకరాచార్యులు చెప్పడం జరిగింది. అందరినీ ఆ మార్గంలో తీసుకువెళ్తున్నామంటే ఇప్పుడు గమనిస్తే శూద్రత్వం తగ్గాలి, బ్రాహ్మణత్వం పెరగాలి. మధ్యలో ఉన్న విప్రత్వం ఏంటంటే చదివి వదిలేయడం కాదు, చదివి వదిలితే మరి ఇప్పుడు చూడండి, మనకి ఎందరో మహానుభావులు చెప్పారు, పుణ్యం ఉంటే మోక్షం రాదు. మోక్షము అంటే తాను ఆనందంగా ఉండాలి, అన్నిటి మీద వ్యామోహాలు వదులుకోవాలి. ఎందుకు వదులుకోవాలి? ఈ సృష్టిని చూసే ఇంత మోహపడుతున్నావే, మరి సృష్టికర్తనే చేరుకుంటే ఇంకెంత ఆనందంగా ఉంటుందో అని తాను తెలుసుకుంటాడు. కానీ ఈ మధ్య రకం వాళ్ళు, విప్రత్వంలో ఉన్న వాళ్ళు చదువుతారు, భక్తిని పెంచుకుంటారు. కానీ మరి వాళ్ళు అందరికీ డబ్బు పరంగా సాయం చేస్తారు, కానీ వాళ్ళకే లేని బ్రహ్మజ్ఞానం పక్కవాడికి నేర్పలేరు. ఇప్పుడు యజ్ఞయాగాలు చేస్తే గొప్ప అని అనుకుంటూ చేస్తారు చాలామంది. ఈ హోమం చేసాం, ఆ హోమం చేసాం, ఆ యజ్ఞం చేసాం, ఈ యజ్ఞం చేసాం. అది దేవతల వరకే తృప్తిపడి కోరిన కోరికలు తీరుస్తాయి, కానీ మోక్షానికి తీసుకువెళ్ళు. పుణ్యకర్మలు కానీ, యజ్ఞకర్మలు కానీ, యజ్ఞాలు కానీ అవన్నీ కూడా మోక్షాన్ని ఇవ్వలేవు. ఎంత వేద వేదాంగాలు చదివినా సత్యం బోధపడుతుంది, కానీ సత్యంలో జీవించలేరు వాళ్ళు. అందుకే ఈ బ్రాహ్మణత్వం రావాలి. విప్రత్వం నుంచి బ్రాహ్మణత్వం వస్తాం, ముందు చదువుతామన్నీ. తర్వాత మనకి ఎంతగా తపన భగవంతుడి మీద ఉంటుందో ఆ భగవంతుడే ఒక గురు రూపంలో మన దగ్గరికి వచ్చి భగవంతుడు ఎవరో మనకు చెప్తూ ఉంటాడు. అంతవరకు విగ్రహంలో దేవుణ్ణి చూసిన మనము ఆత్మే దైవం అని తెలిసినప్పుడు మరి చాలామంది నమ్మరు, కొద్ది మంది మాత్రమే నమ్మకం కుదురుతుందంటే వాళ్ళకి గత జన్మ సంస్కారం, వాళ్ళ వాసనలు పోయి చిత్తం శుద్ధయింది. అంటే వాసనలు పోవడం అంటే గత జన్మలో ఉన్న ప్రాపంచిక కోరికలు ఇవన్నీ కూడా ఉన్నప్పుడు మనకి నమ్మకం ఉండదు. గురువు చెప్పినా నమ్మకం లేకే చాలామంది ఇంకా పూజలు చేస్తూనే ఉంటారు, ధైర్యం రాక. మనం కారణం అడిగితే ఏం చెప్తారంటే ఇంట్లో వాళ్ళు ఒప్పుకోరండి, చేస్తున్నామండి అని అంటారు. సత్యాన్ని చెప్తున్నప్పుడు భయపడుతున్నామంటే ఇంకా మనం ఎక్కడో ఏదో మూల మనసుకు దాసులం అవుతున్నాము అని అర్థం చేసుకోవాలి. కానీ వాటిలన్నిటికంటే కూడా ఈ ఆత్మజ్ఞానం బ్రహ్మజ్ఞానం పొందితేనే మనం అందరినీ ప్రేమించగలం. మానవులు ఒక్కళ్ళే కాదండి, సృష్టిలో సకల జీవుల్ని ప్రేమించాలి అంటే ఈ బ్రహ్మతత్వం అందరికీ తెలియాలి. అందరిలోని ఆ పరబ్రహ్మ స్వరూపమే ఆత్మగా ఉంది అని తెలుసుకున్నప్పుడు మనము అందరినీ ప్రేమించగలుగుతాం, గౌరవించగలుగుతాం. సర్వజీవుల హితము కోరితే సర్వేశ్వరుడు సంతోషిస్తాడని మనకి తెలియాలి. అంటే సర్వజీవులు ఆత్మస్వరూపులే అని నీ అనుభవపూర్వకంగా ఏనాడైతే తెలుసుకుంటావో అప్పుడే నువ్వు సర్వజీవుల హితము కోరుతావు. దాన్నే బుద్ధుడు విశ్వప్రేమ అని చెప్తూ ఉంటాడు. విశ్వప్రేమ ఎవరికైతే ఉందో వాళ్ళు బుద్ధిని చాలా ఉపయోగిస్తున్నారు అని చెప్తూ ఉంటాడు బుద్ధుడు. ఎందుకంటే విశ్వప్రేమ లేనివాడు విశ్వాన్ని ఏం కాపాడగలడు? కాపాడడం అంటే యుద్ధంలో శత్రువుల్ని ఎదిరించడం కాదండి. అహింస నుంచి మనము జనాన్ని తప్పించాలి. హింస నుంచి తప్పించి అహింసలో ఉంచాలి. అంటే అవి నా కోసమే పుట్టాయని హింసా మార్గంలో ఉన్న జనం, మరి మనం అది తప్పు, అన్ని ఆత్మస్వరూపులే అని అహింసలో జీవించేటట్టు చేస్తున్నాం. ఈరోజు పత్రిగారు భూమి మీదకి వచ్చి మాంసం తినడం ఎంత తప్పు అని నేర్పబట్టికే కదా మనందరం కూడా ధ్యానం నేర్పుతూ మీరు హింస చెయ్యకండి, సాటి జీవులను చంపకండి అని అహింసా మార్గంలో వాళ్ళని తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నాం. వీడి మనస్సు సాత్వికం రావాలంటే ముందు హింసాపూరితమైన ఆహారం తినకూడదు అని నేర్పిస్తున్నాం. ఎందుకంటే బుద్ధుడు చెప్పాడు, విశ్వప్రేమ లేనిదే నువ్వు విశ్వేశ్వరుడు ప్రీతికి పాత్రుడు కాలేవు. ఆ పరమాత్మ కృప లేనిదే నీకు గురువు రాడు. గురు కృప లేనిదే నువ్వు ఎంత ప్రయత్నించినా నీలో హింసా ప్రవృత్తి పోదు. నువ్వు హింసలోనే ఉండాలి. ఎందుకంటే పత్రిగారు వచ్చే వరకు చాలామందికి మాంసం ఇంత పాపం అని తెలియదు. అందుకే ఆయన అహర్నిశలు కృషి చేసింది ఏంటి అంటే అందరి చేత మాంసం మానిపించాలి, హింసా ప్రవృత్తి మానేయాలి, అహింసలో జీవించాలి అని నాడు బుద్ధుడు మలయాళ స్వామి వారు ఎంతగా తీవ్రంగా కృషి చేశారు. నేడు Patriji కూడా అంత తీవ్రంగా కృషి చేసి మనందరినీ మన మనస్సును శుద్ధ సాత్వికంలో తీసుకెళ్లారు. సాత్వికమే కాదండి, శుద్ధ సాత్వికం అయితే కానీ ధ్యానంలో స్థితమవ్వం. చాలామంది ధ్యానంలోకి వస్తారు, కానీ ఏదో కారణం భగవంతుడు కూడా ప్రకృతి ద్వారా ఎన్నో పరీక్షలు పెడతాడు. అంటే మనకు అనుకునే సాధించలేకపోయామని, ఏ పురోగతి లేదనుకుంటూ నేను ఎదిగానో లేదో నాకు తెలియట్లేదండి అంటారు. మనం అవన్నీ పక్కన పెట్టి ఏనాడైతే గురువు వచ్చాడో ఆ రోజు నుంచి ధ్యానం చేయడం నా కర్తవ్యం, మానవ జన్మ కర్తవ్యం ముఖ్యమైనది ఏంటి అంటే భగవంతుణ్ణి తెలుసుకోవడమే ముఖ్యమైన కర్తవ్యం అని గురువు దగ్గర నేర్చుకున్నాక మనం ఆ రోజు నుంచి ధ్యానం చేస్తూ తెలిసేదేముంది, నువ్వు సాధన చేస్తున్నావు, నువ్వు ఆత్మవని తెలియట్లేదంటే మధ్యలో ఉన్న మనసు మురికిగా ఉంది, ఆ మురికిని పోగొట్టాలి, శుద్ధత్వంలో ఉండాలంటే విచారణ చెయ్యి. ఎక్కడ మురికి అవుతుంది? బంధం వల్ల మురికవుతుందా మనసు? స్వార్థం వల్ల మురికవుతుందా? లేదు నాలో త్యాగబుద్ధి లేదు దానివల్ల మురికవుతుందా? లేకపోతే నేను గురువు గారు చెప్పినట్టు సేవా మార్గంలో లేను కాబట్టి నా మనసు మురికవుతుందా అని ఎప్పటికప్పుడు విచారణ చేసుకోవాలి. నేను ఇంకా ఆత్మదర్శనం పొందలేకపోతున్నాను, ఆనందం పొందలేకపోతున్నానంటే గురువు చెప్పిన సాధనలో తప్పు లేదు, గురువు చెప్పిన జ్ఞానంలోనే తప్పు లేదు, నీ ఆచరణలోనే తప్పు ఉంది. మరి ఆచరణ కరెక్ట్గా ఉంటే మరి సాధన జ్ఞానం పెరుగుతున్నప్పుడు నువ్వు హింసని వదిలిపెడితే, శ్వాసని పట్టుకుంటే, మరి సరి అయిన జ్ఞానం పొందితే, మరి బ్రాహ్మణత్వం పొంది బ్రహ్మర్షిగా భూమి మీద ఎదుగుతావు. అందుకే సర్వజీవుల హితవు. భగవంతుడంటూ ఒక రూపం లేదండి, అన్ని రూపాలు భగవంతుడే. అందుకే విశ్వప్రేమ నాయన చెప్పారు సాయిబాబా గారు, సర్వజీవుల సేవే సర్వేశ్వరుడి సేవను గుర్తు చెయ్యి. ఎవరికి నువ్వు సేవ చేసినా ఆ భగవంతుడు చేస్తున్నాను అనే భావనతోటే ఉండాలి. ఉన్నప్పుడు ఆయన మెచ్చుకుంటే, ఆయన కృప ఉంటే నువ్వు అనుకున్నది గమ్యం చేరగలవు. బ్రహ్మర్షి అంటే ఏదో ఒకటి వచ్చి మన ఒళ్ళో పట్టడం కాదండి, మన ప్రవర్తన సర్వజీవుల హితవు కోరడం, హింసా మార్గం నుంచి అందరినీ అహింసా మార్గం. మనం వచ్చేస్తే సరిపోదండి, ప్రపంచమంతా రావాలని మన ప్రయత్నం చెయ్యాలి. గురువు ఏ ప్రయత్నం, ఏ ఆశయంతో భూమి మీదకి వచ్చాడు, శిష్యుడు కూడా అదే ఆశయంతో నిలబడినప్పుడే గురువు మెచ్చిన శిష్యుడు అవుతాడు. మరి అలా ఉండాలంటే సాధన ఉండాలి, జ్ఞానం పెరగాలి, విశ్వప్రేమ ఉండాలి. మరి ఈ విధంగా మరి బ్రాహ్మణత్వమే మన జీవిత లక్ష్యం అండి. బ్రాహ్మణత్వం అలవర్చుకుంటే బ్రహ్మర్షులమే అవుతాం. మరి ఈ విధంగా మనం తెలుసుకుంటే శూద్రత్వంలో పుట్టిన మనము బ్రహ్మణత్వంతో చనిపోవాలి, బ్రహ్మర్షిగా చనిపోగలగాలి. ఈ మధ్య జీవితం అంతా కూడా మనం లోక కళ్యాణం కోసం, మన కళ్యాణం అంటే జ్ఞానం పొందడం. జ్ఞానం పొందాక ఊరికే కూర్చోవడం కాదు, అది 10 మందికి పంచగలగడం. మన అదృష్టాన్ని బట్టే వస్తాయండి ఏమైనా, మన ఆశయాలను బట్టే మనకు అవకాశాలు వస్తాయి. మనకు ఆశయమే లేకపోతే అవకాశం ఎక్కడి నుంచి వస్తుంది? ముందు మన ఆశయం ఉండాలి. గురువు చెప్పిన మార్గంలో నడవాలని, గురువు చెప్పిన పనులు చేయాలని, విశ్వ కళ్యాణం కోసం పాటు పడాలని. ఇప్పుడు గురువు చెప్పిన మాట వింటే జ్ఞానం రావచ్చు, కానీ విశ్వ కళ్యాణానికి పాటు పడతాం చూడండి, అది భగవంతుడు మెచ్చే పని అండి. అది తెలుసుకున్న రోజు అందరూ నేర్చుకుని అందరికీ నేర్పిస్తూనే ఉంటారు. మరి ఈరోజు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొక్కసారి కృతజ్ఞతలు. Thank you, thank you, thank you.